నా ద్వారా నేను ఆయనకు, నన్ను ఆయనకు అంటు కట్టుకున్నాడు. కాబట్టి ఇక్కడికంటూ నువ్వు వచ్చావు అంటే ఒక ఏర్పాటుతోనే దేవుడు నిన్ను తీసుకొచ్చాడు. ఇక్కడికంటూ తెచ్చి నిన్ను స్థిరపరిచాడంటే ఒక ఏర్పాటుతోనే తెచ్చాడు. ఏముందిలే అని త్రోసివేయవాకు, చాలా కృప పోగొట్టుకుంటావు. రేపు భవిష్యత్తు ఉంది, చాలా కృప ఉంది, చాలా పెద్ద పని చేయాల మనం, చాలా ఆత్మల్ని రక్షించాలి మనం. ఇక్కడ పేరు గొప్పలు కాదు, ఇక్కడ ఆత్మల రక్షణ కార్యం జరగాలి. అన్యజనులలో దేవుని నామం మహిమపరచబడాలి. పేరు గొప్పలు కాదు. ఆయనే చూడాలని చేస్తున్నా, ఆయనే మెచ్చుకోవాలని వెళ్తున్నా. లేకపోతే ఎచ్చులు పడాలంటే చాలా ఉన్నాయి. ఆ ఎచ్చులు నేను సరిగ్గా ఎచ్చులు పడ్డానంటే ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఆ విధంగా పడవచ్చు నేను పడాలంటే ఎచ్చులు. కానీ అవి ఎందుకు అనవసరంగా తలపోటు. కాబట్టి ఆ ఎచ్చులు ఏం పడదలుచుకోలేదు, అవన్నీ వదిలేసి ఎంతమందిని రక్షణలో నడిపించాం, ఎంతమందిని సేవ కొరకు సిద్ధపరిచాం, ఎన్ని సంఘాలు కట్టాం, ఎన్ని ఆత్మలు రక్షించాం, ఎన్ని జీవితాలు వెలిగించాం, ఎన్ని ప్రాంతాలు దేవుని కొరకు ప్రభావితం చేశాం, ఎన్ని ప్రాంతాల్లో బలిపీఠాలు కట్టాం, ఎన్ని ప్రాంతాల్లో మందిరాలు నిర్మాణమైనాయి, ఎన్ని ప్రాంతాల్లో అన్య జనులు ఆరాధిస్తున్నారు నా ప్రభుని అన్నదే నాకు మెయిన్. ఇది నా గురి, నా దర్శనం, నా భారం, నా ప్రయాస. అన్యజనుల ప్రాంతాలన్నిటా కూడా దేవుని మందిరాలు కట్టబడాలి, సంఘాలు కట్టబడాలి, బలిపీఠాలు కట్టబడాలి, దైవజనులు కట్టబడాలి, పరిచర్య చెయ్యాలి. ఈ కొద్ది సరుకు కాదు, ఈ వంద నూట యాభైలు కాదు, వేల మంది దైవజనులు లేవాలి యేసు నామములో, వేల మంది లేవాలి.